పిల్లలు ఆడుకునే పాప ఉంటాయి కదండి. సో టపాసులు దాన్ని క్లియర్గా తెలుసుకుందాము. సో ఎన్ని టపాసులు ఎన్ని వచ్చాయో చూద్దాము. ఓవరాల్గా దీని వ్యూ కూడా చూద్దాము. సో మిక్కీ మౌస్ థీమ్ తోటి వచ్చింది Pop pop.
తెలియచ్చు.
So ఇందులో ఎన్ని పీసెస్ ఉంటాయో దీని అమౌంట్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని అమౌంట్ చూద్దాం ఫస్ట్.
అమౌంట్ ఇక్కడ ఉంటుంది.
కాషన్స్ అయితే ఏమి ఇచ్చారు? For outdoor use only, do not put in mouth, use only under close adult supervision, throw on ground. So contains 50 boxes. Trick noise making, made in India. 2424 page. దీని ప్రైస్ ఎక్కడ ఇచ్చారు? ప్రైస్ ఇవ్వలే
వెనకాల బయట
ఎక్కడ. ఒక నిమిషం ఓపెన్ చేస్తాను. సో ఓవరాల్గా వ్యూ అనేది ఇలా ఉంటుంది. Original colours popups.
Purple.
Cautions ఇచ్చారు చూడండి. లిప్స్ దగ్గర పెట్టుకోకూడదు, మౌత్ దగ్గర పెట్టుకోకూడదు, ఇలా తీసుకొని ఇలా అనొద్దు, లిప్స్ తోటి ఇంట్లో కాల్చొద్దు, సిలిండర్స్ ఉన్న దగ్గర డేంజర్, బయట కాల్చుకోవాలి అని చెప్పారు. ఇందులో కాషన్స్ ఇచ్చారు. ఎన్ని బాక్సెస్ వచ్చాయి. సో చాలా బాగుంది ఓవరాల్గా. ఇక్కడ కాల్చొద్దు, బయట కాల్చుకోవాలి. ఓకే, టోటల్ 50 బాక్సెస్ వచ్చాయి. చాలా బాగుంది. ఇంట్లో కాల్చొద్దు అని చెప్పారు ఇందులో, మళ్ళీ అలా చేయొద్దు, ఓకేనా?
బయట కాల్చు.
ఈ వీడియో షూట్ అయిపోయాక అప్పుడు ఓకే. లిప్స్ దగ్గర పెట్టుకోకూడదు. సో టోటల్ 50 బాక్సెస్ వచ్చాయండి. Pop original colours.
ఇలా ఉంటుందండి మోడల్. ఒకసారి పట్టుకున్నాను, చూపిద్దాం. ఇది పట్టుకో, ఇది పట్టుకుంటే చూపిద్దాం. ప్యాకెట్ ఓపెన్ చేస్తే ప్యాకెట్ ఇలా ఉంది కదా, ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇలా మల్టిపుల్ కలర్స్ వస్తాయి.
ఓపెన్ చేసి.
సో ఇలా కొట్టినప్పుడు చూడండి సౌండ్స్ వస్తాయి అన్నమాట ఇలా. సో పిల్లలకు హార్మ్ చేయకుండా ఇది బాగుంటుంది. సో ఇందులో ఒక 50 వచ్చాయి చూడండి. ఈ బాక్స్లో 50 బాక్సెస్ వచ్చాయండి. సో పిల్లలకైతే ఇంట్లో ఆడుకోవడానికి, హార్మ్ చేయకుండా ఉండడానికి బాగుంటుంది. అంటే సేఫ్ జోన్లో ఉండి మంచిగా ఆడుకోవచ్చు అన్నమాట. Magic twinkle sound Mickey Mouse చూడండి ఒకసారి. ఆల్రెడీ ఒక 2-3 తీసారు వీళ్ళు, ఇంక రిమైనింగ్ ఇవన్నీ ఉన్నాయి చూడండి బాక్సెస్. మీకు ఫీల్ వ్యూ చూపిస్తాను చూడండి. ఒక 50 బాక్సెస్ వచ్చాయి వాటికి. అన్నీ కావచ్చా? సౌండ్స్ అన్నమాట. జస్ట్ ఇలా వేయగానే సౌండ్స్ వస్తున్నాయి. ఇంత సౌండ్ వస్తుంది, ఫుల్ పవర్ ఉంది. Pop pop అంటే ఏమో అనుకున్నా, కానీ బాగుంది. కలర్ఫుల్గా మంచిగా పిల్లలకి ఇష్టంగా ఆడుకునేటట్టు.
వందే మాతరం.
పగలనివి మళ్ళీ వేయాలి అట్లా, పగలనివి మళ్ళీ వేయాలి అట్లా. ఎందుకు వేస్ట్ చేయాలి? ఇలా సౌండ్ వస్తుంది అలా.
ఇలా కింద ఒకటి పడ్డది. బ్లూ కలర్ ఇలా. ఈడ ఈడ ఈడ.
జస్ట్ స్టోన్, జస్ట్ స్టోన్ వస్తుంది, స్టోన్స్ ఉంటాయి జస్ట్. టప్ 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 అని సౌండ్ వస్తున్నాయి చూడు, బాగుంది మంచిగా. సౌండ్స్ బాగా వస్తున్నాయి, ఇలా వేయగానే సౌండ్స్ వస్తున్నాయి.
మమ్మీ, కింద ఒకటి పడ్డది పెరుగు. కింద ఒకటి
బాక్స్ అయితే ఇలా ఉంది. సో 50 బాక్సెస్ అయితే వచ్చాయి. 50 బాక్సెస్ అయితే వచ్చాయి. ఈ 50 బాక్సెస్ చూడండి, ఇక్కడ ఉంటాయి 50 బాక్సెస్ అని ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ చూడండి, Contains 50 boxes stick noise makers made in India. Okay, so ఎప్పుడైనా సరే మనము each one 5 5 rupees 10 10 rupees లాగా తీసుకుంటున్నారండి. 5 రూపీస్ వన్ ఈచ్ వన్ 10 rupees అలా తీసుకుంటున్నారు కదా. సో 10 బాక్సెస్కైనా మనకు 100 రూపీస్ అనిపిస్తుంది. సో ఇలా మనము బల్క్లో తీసుకున్నాం అనుకోని కొంచెం తక్కువ ప్రైస్లో వచ్చేసాయి. సో నెక్స్ట్ టైము మీరు తీసుకునేటప్పుడు ఇలా ఒకసారి బాక్స్ తీసుకోండి. సింగిల్ సింగిల్ పీస్ తీసుకున్నాం అనుకోండి, ఇలా ఒక బాక్స్ వచ్చేసి 10 రూపీస్కి మేమే తీసుకున్నామండి. బయట 10-15 రూపీస్ ఈచ్ వన్ సేల్ చేశారు. ఇలా మనము మొత్తం బాక్స్ లాగా తీసుకున్నాం అనుకోండి, మనకు వర్త్ అనిపిస్తుంది అన్నమాట కొంచెం. కానీ చాలా బాగున్నాయండి అసలు, పవర్ కూడా బాగుంది, పిల్లలకు ఆడుకోవడానికి మంచిగా ఉంది. దట్టు మనకు కూడా ఊరికంటే చూసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇవి హార్మ్ చేసే బాంబ్స్ కావు కాబట్టి సో నో ప్రాబ్లం. సో చాలా బాగుంది కదా. కార్తీక మాసంలో కూడా చాలామంది కాలుస్తున్నారండి పాపం. ఏం టపాసులు అండి, హార్మ్ చేయకుండా ఉండడానికైతే వేస్ట్ అన్నమాట. హార్మ్ చేసే బాంబుల కంటే ఇవి బాగుంటాయి పిల్లలకి, చాలా బాగున్నాయి. అంటే నాయిస్ ఎక్కువ వస్తుంది, బాగుంది ఓవరాల్గా. 50 బాక్సెస్ అంటే ఈచ్ వన్ మనం 10 రూపీస్ లాగా బయట తీసుకున్నా కానీ ఇది ఎంత 10 బాక్సెస్కైనా 100, అంటే 50 బాక్సెస్కి 50 ఇంటూ 10 అంటే ఇందులో 50 వచ్చాయి కదా, 500. అలా కాకుండా 2 2 250 ఆ టైప్లో వస్తుంది అన్నమాట. బల్క్లో తీసుకుంటాం కాబట్టి 250 అంత వచ్చినా కానీ 50 వచ్చాయి కదా బాక్సెస్ ఇలాంటివి. సో 50 ఇంటూ 10 రూపీస్ వేసుకున్నా కానీ 500 అవుతాయి కదా. సో అలా కాకుండా మనం బల్క్లో తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఆఫ్ the రేట్లో వచ్చేస్తాయి మనకే కదా, మనీ సేవ్, ఇంకొక ఐటెం తీసుకోవచ్చు.
ఎప్పుడైనా సరే మనం టపాసులైనా ఏవైనా సరే ఇలా బల్క్లో తీసుకోవాలి. ఒకసారి తీసుకున్నాం అనుకోండి, కొంచెం తక్కువ ప్రైస్లో వస్తాయి. సో ఈచ్ వన్ 10 రూపీస్ బదులు ఇలా బల్క్లో ఒక 50 పీసెస్ లాగా తీసుకున్నాం అనుకోండి, పిల్లలకు హామ్ కాకుండా అండ్లో ప్రైస్లో వస్తాయి మనకు. సో నియర్ బై స్టోర్స్లో ఒకసారి చెక్ చేయండి. పాపప్కి ఒకసారి బాక్స్ అయితే తీసుకోండి, ఎలా ఉందో చూడండి. బాక్స్ ఓవరాల్గా ఎలా ఉంది బాక్స్ ఓవరాల్. సో నేనైతే వీడియోస్ కూడా షూట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి నా ఛానల్కి వెళ్ళేసి వీడియోస్ అయితే చెక్ చేయండి. సో మీకు చాలా బాగా నచ్చుతాయి. సో ఇంట్రెస్టింగ్ బ్లాగ్స్ అయితే కొన్ని చేశాను. సో నిన్న ఈరోజు మార్నింగ్ అయితే కొన్ని బ్లాగ్స్ అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.